తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి గ్రూప్ 2 ఎగ్జామినేషన్ యొక్క హాల్ టికెట్స్ ఈరోజు మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం వచ్చేసి గ్రూప్ 2 హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ వాటికి సంబంధించి ఏ డేట్లో ఎగ్జామ్స్ అనేవి ఉన్నాయి అండ్ వాటి యొక్క టైమింగ్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్తో పాటు సో మనకు సంబంధించి సమ్ ఇన్స్ట్రక్షన్స్ గురించి ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. మీరు యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు ఆ లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో ప్రజెంట్ మనం గ్రూప్ 2 హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి అండ్ ఇక్కడ download hall tickets for group 2 service అని అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మీరు ఈ అప్లికేషన్ చేసుకున్నట్టయితే హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ వన్ థింగ్, మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ అప్డేట్స్ పైన మన ఛానల్లో డీటెయిల్ వీడియోస్ అయితే ఉంటాయి. లైక్ మీరు జాబ్ అప్లికేషన్ చేసుకున్న కాడ నుంచి అండ్ దానికి సంబంధించి సెలక్షన్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మన ఛానల్లో అప్డేట్స్ ఉంటాయి. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ download hall ticket for group 2 service అని అయితే ఉంటుంది. జస్ట్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం డౌన్లోడ్ హాల్ టికెట్ సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటూ అండ్ గ్రూప్ 2 సర్వీసెస్ అంటూ అండ్ దానికి సంబంధించి అదర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ ఇక్కడ మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఎస్పెషల్లీ మనకు 3 థింగ్స్ అయితే కావాల్సి ఉంటుంది. ఫస్ట్ మీ యొక్క తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన ఐడి, that is మనకు TGPSC ID అనేది సో మీరు వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అది జనరేట్ కావడం జరుగుతుంది, లేదా మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో ఉంటుంది. సో మీరు ఆ ఐడి అయితే కావాల్సి ఉంటుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా మనకు సెక్యూరిటీ క్యాప్చా అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ఇక్కడ ఎంటర్ చేసి డౌన్లోడ్ PDF పైన క్లిక్ చేయగానే సో మీ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఇన్ కేస్ మీరు ఇక్కడ టీజీపీఎస్సికి సంబంధించిన ఐడి లేదా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన ఐడి మర్చిపోతే దాన్ని ఏ విధంగా రికవరీ చేసుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీరు ఈజీగా మీ యొక్క ఐడి అనేది రికవరీ చేసుకోవచ్చు. ఆ తర్వాత డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని మీరు జస్ట్ డౌన్లోడ్ PDF పైన క్లిక్ చేయగానే మీ యొక్క PDF అనేది డౌన్లోడ్ అవుతుంది. ప్రజెంట్ మాకు సంబంధించిన థింగ్స్ కన్ఫర్మ్ చేసుకొని మేము డౌన్లోడ్ PDF పైన క్లిక్ చేస్తున్నాము. Wait for that. And once మన యొక్క డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని డౌన్లోడ్ PDF పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి గ్రూప్ 2 సర్వీస్ యొక్క హాల్ టికెట్ ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా వెరిఫై చేయొచ్చు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటూ గ్రూప్ 2 సర్వీస్ అంటూ అండ్ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ మీకు బార్ కోడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీ యొక్క hall ticket for group 2 services అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. తర్వాత మీ యొక్క జనరల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లైక్ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, తర్వాత క్యాండిడేట్ యొక్క name, father name, mother name, మీ యొక్క జెండరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ కమ్యూనిటీ అండ్ తర్వాత మీకు సంబంధించిన డిజబిలిటీ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. తర్వాత మీ యొక్క అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ ఉంటుంది. మీరు ఎగ్జామినేషన్ ఏ లాంగ్వేజ్లో రాయాలి అనుకున్నారనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మొబైల్ నెంబర్ ఉంటుంది. అండ్ మీకు ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఏ డిస్ట్రిక్ట్లో పడింది అనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ ఆ తర్వాత ఇక్కడ మనకి ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఎగ్జామినేషన్ సెంటర్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఆ తర్వాత మనకి ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే సో మీకు ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా వెరిఫై చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడైతే పడిందో ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ మీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కార్నర్లో ఫోటో అండ్ సిగ్నేచర్ అయితే ఉంటుంది. క్యాండిడేట్కి సంబంధించి ఆ థింగ్స్ అనేది మీరు వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మీరు స్క్రోల్ చేసినట్టయితే సో మీకు సంబంధించి so paper 1, paper 2 are so dates ప్రకారం ఏ డేట్లో ఎగ్జామ్ జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది.
సో మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఎగ్జామినేషన్ డేట్ అండ్ టైంకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. పేపర్ 1 నుంచి పేపర్ 4 వరకు ఏ టాపిక్స్ ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో పేపర్ 1 వచ్చేసి మనకు పేపర్ 1, పేపర్ 2 వచ్చేసి 15th December 2024 forenoon session and afternoon session conduct చేస్తున్నారు. అండ్ ఎగ్జామినేషన్ ఫస్ట్ పేపర్ వచ్చేసి మనకు 10 AM నుంచి 12 PM అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ పేపర్ వచ్చేసి మనకు 3 PM నుంచి 5 PM అయితే ఉంటుంది. అండ్ సిమిలర్గా మనకు 16th డేటులో కూడా 2 పేపర్స్ అయితే ఉంటాయి. టోటల్గా మనకు సంబంధించి ఎగ్జామినేషన్ స్కెడ్యూల్ అయితే ఇది. అండ్ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఏం తీసుకెళ్ళాలి అనే టాపిక్ గురించి కూడా so many aspirants different different doubts అయితే అడుగుతారు. ఫస్ట్ థింగ్, క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క గ్రూప్ 2 సర్వీసెస్ సంబంధించి ఎగ్జామ్ రాసేట వాళ్ళు ఫస్ట్ మీ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. హాల్ టికెట్ వచ్చేసి colour or black and white ఏదైనా ఓకే. సో మీకు కంఫర్టబుల్గా ఉన్న ప్రింట్ తీసుకెళ్ళొచ్చు. హాల్ టికెట్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయి, ఫోటో క్లియర్గా లేదు అన్నప్పుడు మీరు కలర్కి ప్రియారిటీ ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీతో పాటు blue or black ball point pen అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది ఒకటి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే, సో మీతో పాటు ఒక 2 పాస్ ఫోటోస్ అయితే తీసుకెళ్ళండి. ఒకటి హాల్ టికెట్ ఫేస్ చేయాల్సి ఉంటుంది, అనదర్ వన్ వచ్చేసి మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. థర్డ్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి any valid original ID proof అయితే తీసుకెళ్ళాలి. లైక్ ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, లేదా పాన్ కార్డ్ కానీ. సో మీకు రిలవెంట్కి సంబంధించి ఒక వ్యాలిడ్ ఐడి కార్డ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇవి మేజర్గా మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అయితే. సో ఇది మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.